రైట్. జై శ్రీరామ. కామెంట్స్లో వివాహ చక్రం గురించి చెప్పడం అడుగుతున్నారు కాబట్టి ఇది చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఐదవ భాగం వివాహ చక్రం గురించి. వివాహ చక్రము అమావాస్య తర్వాత 13, 14, 15 మూడు నక్షత్రాలు అంటే మీకు తెలియదు, అయ్యగారికి తెలుసు. 13, 14, 15 ఈ మూడు నక్షత్రాలు అనేవి పెళ్లి చేసినట్టే ఉంటే 13, 14, 15 వంశవృద్ధి, చక్కదనాలుగా ముత్యాలు లాంటి ఇద్దరు కొడుకులు పుడతారు, ముగ్గురు కొడుకులు పుడతారు. కాబట్టి మగపిల్లలు కావాలి. ఇద్దరు ఆడపిల్లలు లైన్లో మగపిల్లగాడు బాకీ లేడు, ఈ ముచ్చట్లు కాదు. మగపిల్లగాళ్ళు కావాలంటే వంశం అభివృద్ధి చెందాలంటే నువ్వు ఈ రోజులల్లో పెళ్లి చేయాలి. పెద్ద మనుషులు ఉన్నది ఎందుకు? విచారణ చేయడానికే కదా. ఈ బాకీ లేదు గీకి లేదు అనేది పక్కకు పారేయండి. ఈ నక్షత్రాలల్లా 13, 14, 15 నక్షత్రాలల్లా పెళ్లి చేసినట్టే ఉంటే వివాహ పురుషుడు నైరుతి స్థానంలో ఉంటాడు. ఉండి వంశాభివృద్ధి రస్తు, వంశాన్ని అభివృద్ధి చేసే ఉత్తమమైన కులజాతకము వంశోద్ధారకులు పుడతారు. కాబట్టి సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందము, జయము ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా మీరు చూసుకొని వివాహ చక్ర శుద్ధి ప్రకారంగా ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేయండి, శుభాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. బంజేనా.